హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ట్వెల్వ్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. మనం చూస్తున్నది అన్నదాన సత్రం. నిత్యం ప్రతిరోజు అన్నదానం కార్యక్రమం జరుగుతుంటుంది. శనివారం పూ- పూట మరి ఇంకా భక్తులు ఎక్కువ వస్తుంటారు. ప్రతి ఒక్కరికి లేదనకుండా నిత్యం అన్నదానం చేస్తుంటారండి. ఈ ప్లేస్ వచ్చేసి గొలగమూడి వెంకయ్య స్వామి గుడి, వెంకటాచలం మండలం, నెల్లూరు డిస్టిక్లో ఉంది. భగవాన్ శ్రీ శ్రీ వెంకయ్య స్వామి ఆరాధన సందర్భంగా ఇక్కడికి వచ్చి ఉన్నాము. మీరు చూస్తున్న ప్లేస్ వచ్చేసి అన్నదాన సత్రం బయట వైపు ఉంటుంది. ఈ షాప్స్ అన్ని ఇప్పుడు సంవత్సరం పొడుగుతో ఇలాగే ఉంటాయి. స్వామివారికి మొక్కుల రూపంలో విరాళాలు మరియు పం- పండిన పంటలో ఆ, బ- ఒక బస్తా కానీ రెండు బస్తాలు కానీ ఎంత అనుకుంటే వాళ్ళు ఇక్కడ దానం చేస్తారండి. చుట్టుపక్కల గ్రామాల ప్రతి ఒక్కరూ స్వామివారికి వడ్లు కానీ బియ్యం కానీ ఇస్తారు ఆ అన్నదాన సత్రానికి. ఇక్కడ నుంచి తిరుపతికి కూడా వెళ్తుందని ఇక్కడ ఇక్కడ సేవకులు చెప్తున్నారండి. స్వామివారి గుడి దగ్గర ష- షాప్స్ బయట భక్తుల రద్దీ ఆరాధన సమయంలో ఎక్కువ ఉంటుంది. మీరు చూడొచ్చు. ఇప్పుడు జరిపే స్- ఆరాధన నలభై ఏడవ సంవత్సరం. గత ఇరవై సంవత్సరాల నుంచి అంచెలంచెలుగా ఈ గుడి నిర్మాణం ఆ, పెంచుతూ వస్తున్నారు. ఈ పైన షెడ్లన్నీ ఇంతకుముందు లేవంట. గత కొద్ది సంవత్సరాల నుంచే ఇక్కడ వేస్తున్నారు. భక్తులు ఎప్పుడైనా వచ్చిన తర్వాత ఆ, ఎండకి వాటికి ఇబ్బంది లేకుండా వేస్తున్నారట. మనం చూస్తుంది స్వామివారి గుడి ఎంట్రన్స్ అండి. ఇప్పుడు మనం చూస్తున్న రథం వచ్చేసి ఈరోజు అనగా ఇరవై నాలుగో తేదీ ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదో తేదీన ఆ రథోత్సవం కార్యక్రమం జరుగుతుంది.
స్వామివారు ఎంట్రన్స్లో ఇలా పెద్ద విగ్రహం ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు చెప్పిన రథం ఇదే అండి. భక్తులు చాలా మంది చాలా మంది వస్తారు. కనీసం రెండు మూడు కిలోమీటర్ల దూరంతో చూసిన ఇసుక వేస్తే రాలనంత జనాభా ఇక్కడికి వస్తారండి. రథోత్సవం మరి తెప్పోత్సవం. ఇది ఆరాధ ఆరాధన చేసే ప్లేస్ అండి. ఇరవై నాలుగో తేదీ ఉదయం నుంచి ఎనిమిది నుంచి సాయంత్రం పది వరకు ఇక్కడ ఆరాధన చేస్తారండి. ఈ ఆరాధన ఎనిమిది రోజుల పాటు జరుగుతుంది. పద్దెనిమిదో తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు జరుగుతుంది. ప్రతి సంవత్సరం భక్తులు భారీ ఎత్తున వస్తున్నారు. కారణం కోరిక కోరిన కోరికలు ప్రతి ఒక్కరికి నెరవేరుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. జు గుడి ఆ చుట్టుపక్కల ఇలా ఉంటుందండి. ఇక్కడ బుక్స్ మరియు అక్కడ ఉంటున్నాయి. మీరు కావాల్సిన వెంకయ్య స్వామి సంబంధించిన ప్రతి ఒక్క బుక్, ఆయన చరిత్ర అన్ని సంబంధించి ఉంటాయి. ఇది మనం చూస్తుంది స్వామివారు గుడి బయట వైపు ఉన్నాము. ఇక్కడ నుంచి చూస్తే స్వామివారు కనపడతారు. గొలగమూడి వెంకయ్య స్వామి. మీ గుడి ఎదురువైపు ఇలా ఉంటుంది. చూడొచ్చు, స్వామివారి నుంచి కనపడుతున్నారు. భగవాన్ శ్రీ శ్రీ వెంకయ్య స్వామి గారు ఇక్కడే జీవ సమాధి అయ్యారు. పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఆగస్ట్ ఇరవై నాలుగవ తేదీ నలభై ఏడేళ్ళు క్రితం స్వామివారు ఇక్కడే జీవ సమాధి అయ్యారు. ఇప్పుడు నలభై ఏడవ సంవత్సరం ఆరాధన జరుగుతుంది. స్వామివారి వాహనాలు గుడి వైపు బయట వైపు ఇలా చూడొచ్చు మీరు. భక్తులు గుడి వైపు అవుట్ సైడ్ అంతా చూస్తుంటారు. స్వామివారు ఎనిమిది రోజులు ఎనిమిది వాహనాల్లో ఊరేగింపబడుతుంది. సర్పవాహనం, ఏనుగు వాహనం, హంస వాహనం, హనుమంత వాహనం, సూర్య వాహనం, చంద్రవాహనం, గరుత్మంత వాహనం. ఇక్కడ స్వామివారి ఆరాధన జరుగుతుంటుంది. ఇక్కడే భక్తులందరూ ఇక్కడ నిద్ర చేయవచ్చు. ప్రతి శనివారం భక్తులు ఇక్కడికి వచ్చి నిద్ర చేస్తారు. ఇక్కడే వీళ్ళందరూ ఇక్కడ భక్ ఇక్కడ నిద్ర చేస్తే చాలా మనసుకి చాలా నిర్మలంగా ఉంటుంది ఈ ప్లేసు అని చెప్తున్నారు. స్వామివారికి ఇది ఆది నారాయణ ఓం నారాయణ అనే అనేది మా నామం చెప్పిస్తారు. అందువల్లే పూల అలంకరణ ఇలాగా చేస్తున్నారు. గోశాలని చూసుకునే స్వామివారి సేవకుల్ని మనం ఇప్పుడు అడగబోతున్నాం గోశాల గురించి. మనం చూస్తుంది ఇప్పుడు గోశాల, వెంకయ్య స్వామి గోశాల. ఇక్కడ దానం ఇవ్వచ్చు, గడ్డి రూపంలో కానీ గోవులు కానీ ఇవ్వచ్చు. గోవుల్ని దత్తకు కూడా తీసుకోవచ్చు స్వామివారికి మనీ ఇచ్చి.
అమ్మకూడదు, కషాయాలకు అమ్మకూడదు, సాక్కోవాలా.
ఆ దత్తకు తీసుకున్నట్టు దత్తకు తీసుకున్నట్టు మనం ఎంతో ఒకటి
సాక్కున్న వాళ్ళకే అమ్ముతారు అంతే. దేవుడు కదా నాయన, అమ్మ కషాయకి తోలకూడదు.
ఎవరన్నా కావాలంటే రైతులు రైతులు సాకునే తీసుకుంటారు.
ఆ, సాక్కునే దానికి రైతాంగంలో.
మనం ఏమన్నా దానం ఇవ్వాలంటే ఈ ఆవులు కానీ గడ్డి కానీ దేవుడికి ఇవ్వచ్చు అనమాట. వెంకయ్య స్వామి దేవస్థానం తరపున గోశాల. స్వామివారిని దర్శించుకొని గోశాలను చూసేందుకు వచ్చిన భక్తులు వీరండి. ఇల్లు ఏటా స్వామివారి దగ్గరికి వస్తారు. తమిళనాడు నుంచి వస్తారంట స్వామివారి భక్తులు. తమిళనాడు నుంచి, కేరళ నుంచి, కర్ణాటక కర్ణాటక నుంచి వస్తుంటారని, వివిధ ప్రాంతాల నుంచి. స్వామివారికి తలనీలాలు కూడా అర్పిస్తారు. ఇక్కడ చూడొచ్చు, మన ఆంధ్ర నుంచే కాక తమిళనాడు నుంచి ఎక్కువ భక్తులు ఇక్కడి నుంచి వస్తారు. టూరిస్ట్ బస్సులు వస్తారు ఎక్కువ మంది. మీకు చూపిస్తాం. ఈ గో ఈ గోవులంతా దత్తకిచ్చేయి, లేదు ఎవరైనా దత్త స్వామివారికి దానం ఇచ్చిన ఇక్కడ ఉంటాయి. పాలు స్వామివారికి ఇక్కడి నుంచే పాలు రోజుకి పది లీటర్ల తరపున ఇక్కడ నుంచి తీసి పంపిస్తారంట. అవన్నీ షెడ్లో ఉంటాయి. మేము చూపిస్తున్నాం ఈ స్వా ఈ దూడలో. వీటి పేరు గిరి, గిరి ఆవు దూడలు ఇవి. ఇగో ఇవన్నీ పాలు ఇస్తాయి, అధిక మొత్తంలో ఇస్తాయి. ఈ గిరి ఆవు అయితే ఎక్కువ ఇస్తుంది. ఇలాగ ఈ పాలు ఇవన్నీ ఇక్కడి నుంచే తీసి సోమవారం పంపిస్తారు అంట. పాలు ఇచ్చే వరకు ఇట్లాగా మెస్ కట్టి వీటికి ఏ ఇబ్బంది రాకుండా ఫ్యాన్ వేసి ఉంటది.
మనం చూస్తుంది గోశాల బయట బయట వైపు ఈ షాపులన్నీ ఇలా వరుసగా ఉంటాయి. ఆరాధన సమయంలో ఎక్కువ షాపులు ఇక్కడ ఉంటాయి. కనుచూపు మేరకు మనం చూస్తున్నన్ని ఈ షాపులేను. స్వామివారి గుడి బయట కిలోమీటర్ వరకు ఇలా షాపులు అన్నీ ఉంటాయి. వివిధ రకాలు మీకు ఏం కావాలని ఇక్కడే తీసుకోవచ్చు. ఈ ఎనిమిది రోజులు మాత్రం ఈ షాపులన్నీ ఉంటాయి. మిగతా వైపు మిగతా టైంలో అన్ని షాపులు ఉండవు. ఎక్కడి నుంచో ఇక్కడికి వస్తారు. సో వేల సంఖ్యలో భక్తులు రావడంతో అందుకని ఎక్కువ మంది ఇక్కడ గుర్తించి షాపులు కూడా ఎక్కువ పెట్టుకుంటారు. ఇక్కడ అందరికీ బాగా జరుగుతాయి ఆ స్వామివారి దయ వల్ల. ఇది మనం అవుట్ అవుట్ మనం అవుట్ కట్స్లో ఇలా ఉంటుంది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు రథోత్సవ కార్యక్రమంకి హాజరవుతారట. మనం చూడొచ్చు, ఇక్కడ ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేశారు. ఇది సర్వేపల్లి నియోజకవర్గం కిందకు వస్తుంది, నెల్లూరు జిల్లాలోనే. అండ్ ఇక్కడ భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఇది ఆ గుడి అవతల పక్క లాస్ట్ లాస్ట్ ఇక్కడ ఇక్కడ అన్ని స్టాల్స్ ఏర్పాటు చేశారు. జెయింట్ వీల్ కానీ ఇవన్నీ. ఇక్కడ ఫుడ్ ఫుడ్ కౌంటరు మీరు చూస్తున్నారు. ఇదిగో పడవ, డిస్కో డ్యాన్స్, చాలా పెద్ద జెయింట్ వీలు. పిల్లలు పెద్దలందరూ మీకు రేపు నెక్స్ట్ వీడియోలో మీకు అన్నీ పూర్తిగా చూపిస్తాము. Thank you for watching twelve T V. Please subscribe, like my channel.